మేడం, మీకు ఇంకొక తోడు దొరికింది లేడీ. అదే మేడం. ముందుకు రండి.
మేడం, ఒకసారి. మేడం, ఒకసారి.
ठीक है।
అరే. మేడం, మేడం, ఒకసారి. మేడం, ఒకసారి కదా. మేడం, ఒకసారి.
ఎవరికొద్దు మేడం గారికి కావాలి.
ఓకే.
మీరిద్దరు ఒకరు వేసుకోండి దండలు.
ఇక్కడ చూద్దాం.
మన 15 ఏళ్ళ ఆకాంక్ష ఈరోజు నెరవేరింది. అప్పుడు ఇప్పుడు వచ్చింది.
అరే.
సందేశం.
ఇక్కడ.
ఓకే.
ఇంటి గృహ ప్రవేశానికి విచ్చేసిన మన TGIIC chairman శ్రీమతి శ్రీ నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి మన మండల పక్షాన ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిడిసి చైర్మన్ రామరెడ్డి అన్న గారికి, అలాగే వివిధ గ్రామాల నుండి విచ్చేసిన సర్పంచులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మాలాపాడ్, ఏటిగడ్డ సంఘం, బొబ్బిలిగామ నుండి విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఏటిగడ్డ సంఘంలో ఈ గృహప్రవేశం చేసిన, మీ పేరు? గృహ గంగమ్మ ఇంటికి గృహప్రవేశానికి విచ్చేసినాము. అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన శ్రీమతి శ్రీ నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు తన అమూల్యమైన సందేశాన్ని తెలియజేస్తారు.
మేము 5-6 సంవత్సరాల గోలే మేము ఏమి కూడా చేయలేకపోతున్నాము. ఇప్పుడు మాకు ఈ రాజమ్మ వచ్చిన నుంచి చాలా మంచిగా అనిపించి మాకు ఇల్లు ప్రోగ్రాం కూడా వచ్చింది. మేము ఇల్లు ముహూర్తం చేయంగానే మాకు బిల్లులు కూడా చాలా మంచిగా పడ్డాయి. ఏమి ఇబ్బంది కూడా కాకుండా బిల్లులు పడ్డాయి, అన్ని సరిగ్గా పడ్డాయి. Thank you madam.
సంఘంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశానికి చేసిన ప్రెసిడెంట్, మండల్ ప్రెసిడెంట్ సిద్ధన్నకి, రామరెడ్డి గారికి మరియు ఏటిగడ్డ సంఘం ఇక్కడ చేసిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచ్లకి, యువకులకి, అక్కలకి, అన్నలకి అందరికి కూడా పేరు పేరు నమస్కరిస్తూ, అట్లాగే హౌసింగ్ ఏఈ గారికి, మరి ఈరోజు బాలయ్య గంగమ్మ గృహప్రవేశము ఇందిరమ్మ ఇల్లు కాబట్టి ఎవరు వచ్చినా మనం ఇక్కడికి సొంతగా ఆయన కట్టుకుంటే ఆయన చుట్టాలు, ఆయన బంధువులు, ఆయన స్నేహితులు వస్తుండే. ఈరోజు ఎవరు వచ్చినాం? కాంగ్రెస్ పార్టీ నాయకులము, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ను ఆశించే ఆశాభావాలు మనం రావడం జరిగింది. మరి బాలయ్య చెప్పిండు, గంగమ్మ కూడా చెప్తుంది ఏంటంటే, మేము కలలు కన్నాం ఇల్లు కావాలని, ఎంత కష్టపడ్డా మా చేత కాలేదు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాట ప్రకారంగానే ప్రతి ఊర్లో కానివ్వండి, రాష్ట్రమంతా కూడా మరి ఇందిరమ్మ ఇల్లు కట్టేయడం జరుగుతుంది. పక్కా ఇల్లు, 100 ఏళ్ల వరకు ఉండే ఇల్లు, శాశ్వతంగా గుర్తుంచి ఉండిపోయే పని మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మాట తప్పకుండా ప్రజలకి మరి చేయడం జరుగుతుంది.
మరి ఇప్పుడే బాలయ్య గారు చెప్పారు, ఒక్క బిల్లు కూడా ఆగలేదు మాకు, మరి ఎట్లెట్లా పని అయితే అట్లట్లా బిల్లు వచ్చినాయని. మరి వేరే పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, బిల్లులు రావు కట్టుకోకండి అని చెప్తున్నారు. వాళ్ళకి చేతగాలేదు, చేయడం చేతగాలేదు, కానీ చెడగొట్టడానికి మాత్రం ముందుకు వస్తున్నారు, అంతేనా? కాబట్టి దయచేసి ఇంకా ఎవరైనా మొత్తం ఎన్ని శాంక్షన్, చిన్న ఊరైనా చిన్నదే కదా, మాలపాడు అనేది చిన్న ఊరైనా 36 సంఘం 36 35 ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్లో 11 మరి ఇండ్లు కట్టడం జరుగుతుంది. ఇంకా కూడా మరి దగ్గరగా వర్క్ కూడా అయిపోయినాయి కూడా ఉన్నాయి. ఎవరైనా కట్టుకోవాలనుకున్న వాళ్ళు, స్థలం చిన్నగా ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోండి. ఇప్పుడైతే మరి కళ్ళతో చూస్తున్నారు, ఎవరో చెప్పిన మాట చెవులలో పెట్టుకొని చెడిపోకండి మీరు. మరి కళ్ళ ముందు కనిపించేది నిజం, కల కాదు ఇది. మీరు మళ్ళీ కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు హౌసింగ్ డిపార్ట్మెంట్లో. చిన్న స్థలం ఉంటే కింద కూడా మీకు కట్టియడం జరుగుతుంది, పైన కట్టియడం. ఒక 40-20 గజాలు ఉన్నా కానీ కింద హాలు, కిచెన్, పైన బెడ్రూమ్ కట్టియడం జరుగుతుంది. స్థలం లేదని ఎవ్వరు వెనకపోకండి. మరి మీ అందరికీ ఇది మంచి అవకాశం. ఎందుకంటే మనం చేసే కష్టానికి కట్టుకోవడం అనేది సాధ్యం కాదు, లక్షలతో కూడుకున్న పని. మరి దయచేసి మీరందరూ కట్టుకోండి. సంతోషంగా ఉండడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. ఎవ్వరు కూడా ఇబ్బంది పడద్దు. మీకు తెలుసు, 48 గంటలనే ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ ఇచ్చింది. ఇచ్చిందా లేదా? మాట తప్పిందా? కరెంటు 200 యూనిట్ అంటే కరెంటు ఫ్రీ ఇచ్చింది. కరెంటు ఫ్రీ వస్తుందా లేదా మీ ఊర్లో? 200 యూనిట్ లోపల కాలిన వాళ్ళ కరెంటు ఫ్రీ వస్తుంది. అలాగే మరి 10 ఏళ్ళు కూడా ఇవ్వని రేషన్ కార్డులు వచ్చినాయి. కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా? రాని వాళ్ళు పెట్టుకోండి, 10 రోజుల్లో వస్తాయి. మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీ కొడుకుల పెళ్ళిళ్ళు అయిపోతే వాళ్ళకు కూడా కొత్త రేషన్ చేయించుకోండి. మరి మీ అందరు కూడా సన్న బియ్యం వస్తున్నాయా? తింటున్నామా లేక అమ్ముకుంటున్నామా? మరి గత ప్రభుత్వాన్ని గుర్తు పెట్టుకున్నారా? అప్పుడు ఎట్లా ఇచ్చిండో బియ్యం తెలుసు కదా. ముఖ్యమైన పురుగులు బట్టి, అంటే మన మనుషులాగా మనం అవి తినే పశువులు కూడా తినకపోవచ్చు అవి, అట్లాంటి బియ్యం ఇచ్చినా ఇప్పుడు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆలోచన చేసి ఎప్పుడైనా చూడండి, ఆకలి ఉన్నోనికి అన్నం పెడితే జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు. ఇప్పుడు మర్చిపోతావా బానయ్య గంగమ్మ? పార్టీని మర్చిపోతారా? మర్చిపోరు. ఎందుకంటే కూసున్నా, ఉన్నా, తిన్నా, పండుకున్నా కానీ ఈరోజు ఎవరి ఆదరణ, ఎవరి ఆశీర్వాదము, ఎవరిచ్చిన మాట ఇది అనేది అందరికీ ఉంటది. మరి నువ్వు 10 మంది కాదు 1000 మందికి చెప్పాలి. చెప్తావా? కాంగ్రెస్ పార్టీ నాకు ఇల్లు కట్టించిందని చెప్పాలి గట్టిగా. అయితే చెప్తేనే తెలుస్తుంది, మనసులో పెట్టుకుంటే ఏం తెలియదు. కాబట్టి మీరు ఇక్కడ ఊర్లో ఉన్న వాళ్ళు 35 శాంక్షన్ అయినాయి కాబట్టి ప్రతి ఊర్లో కూడా మీరు గట్టిగా చెప్పాలి, కాంగ్రెస్ పార్టీ గరీబులకు చేసే పార్టీ. వేరే పార్టీలు వచ్చి ఏం చేసినాయి? ఏది ఉన్నా కానీ దండుకుందాం, దంచుకుందాం, మూసుకుందాం, దాచుకుందాం, అవే చేసినాయి. కానీ ప్రజలకు చేసిన దాఖలు లేవు. డబుల్ బెడ్రూమ్ ఎంతమందికి వచ్చాయి మీ ఊర్లో చెప్పండి? ఒక్కటి రాలే. ఇప్పుడు మనం కళ్ళతో చూస్తున్నాం కదా, 35లో మరి ఒక 20 దాకా మరి పని జరిగిపోతుంది. మరి తర్వాత కూడా జరుగుతున్నాయి, కానీ బిల్లులు కూడా ఎంబడి ఇస్తున్నారు అనేది కూడా మీరు గుర్తుంచుకోవాలి. శాశ్వతంగా చేసే పనులు మరి కాంగ్రెస్ పార్టీ ఎంత కష్టమున్నా వాళ్ళు అప్పులు చేసిపోయినా అప్పులను కట్టుకుంటూ మళ్ళీ ఇలాంటి మాటలు తప్పకుండా ఈ పనులు చేస్తుందంటే మరి మనం మనుషులమే కదా, మర్చిపోతే ఏమైపోతాం? మనుషులం కాదు అన్నట్టే లెక్కలో ఉంటాం. దయచేసి మరి ఇప్పుడు కూడా ఇంకోటి, మరి మా సిద్ధన్న మండల ప్రెసిడెంట్
బొబ్బిలి గ్రామాలు ఫోన్లు తీసి మేడం చెప్పేది రికార్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఒకసారి ప్రతి 3 గ్రామాల
ఎలక్షన్ అనేది మనకు పరీక్ష. ఊరు బాగా కావాలన్నా, మరి సమస్యలు పోవాలన్నా ఎవరు తీరుస్తారు, ఎవరితో సత్తా ఉంది అనేది ఆలోచన చేయాలి. ఎంతమంది నిలబడ్డా మన మనసులో మనం దృఢంగా నిర్ణయం చేసుకోవాలి. అధికార పార్టీ ఏది ఉన్నది, పనులు ఎవరితో అవుతాయి అనేది ఆలోచన చేస్తే ఎక్కడ కూడా జార విడుచుకున్న పరిస్థితి ఉండదు. మరి అలా పొరపాటు జరిగిందంటే మీ ద్వారానే, ఎవరో వచ్చి ఓట్లు వేయలేరు కదా మీ ఊర్లో, మీ ఊర్లో మీరే ఓట్లు వేసుకున్నారు. మీరు మరి ఆలోచన చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి. తొందరపాటు ఏదో అయింది, అయిపోయింది, అయిపోయింది నుంచి మాట్లాడి ఇప్పుడు వేస్ట్, సమయం వేస్ట్. వచ్చే దాని గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు పార్టీ అయితే ప్రభుత్వం అయితే ఉంటది కదా, సర్పంచ్ ఇక్కడ గెలిచినా గెలవపోయినా మరి ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం అండగా ఉంటుందని ముందే చెప్పిన. మీరు ఇంకా కూడా వేరే ఆలోచన పెట్టొద్దు. ఎంపీటీసీలు బీఫామ్ ఇస్తాం కాంగ్రెస్ పార్టీ నుంచి, కాబట్టి ఒక్కరే ఉంటారు. మీరు ఇద్దరు ముగ్గురు అన్నా, ఇద్దరు ముగ్గురు కూడా మేము అందరం కూడా చెప్పినాం, ప్రెసిడెంట్ మా బ్లాక్ ప్రెసిడెంట్ పార్టీకి పని చేయమని చెప్పినాం. పనికి మన పనులు చేస్తే మీ ఊరే పాడవుతుందని చెప్పినాం. జరిగిపోయిందని చూద్దు కానీ ఇప్పుడు వచ్చేదాన్ని ఆలోచన చేయండి. మాలపాడు నుంచి అంతేనా? నుంచి సింగూర్ ప్రాజెక్టు వరకు 5,50,00,000 ఫండ్ రావడం జరిగింది. ప్రొసీడింగ్ కూడా వచ్చింది. ఇప్పుడే మరి కాంట్రాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. త్వరలోనే ఆ రోడ్డు మరి పనులు ప్రారంభించడం జరుగుతుంది. నేను చూస్తున్నది ఎప్పటి నుంచో కూడా అది ఎవ్వరు కూడా పట్టించుకోకుండా ఉండడం జరిగింది. ఏది చేసినా గత 10 ఏళ్లలో కాంగ్రెస్ గవర్నమెంటే రోడ్లు వేసింది, మోరల్గా ఏదైనా చేయగలిగింది. కానీ మధ్యలో వచ్చిన ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా మీరు మనసులో పెట్టుకోవాలి. ఇప్పుడు మరి ఇన్ని ఎంత ఇబ్బంది ఆ రోడ్డు చూస్తుంటే బాధాకరం. అలాంటిది కూడా అలా గత ప్రభుత్వం అంటే జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడే వేసిర్రు, మళ్ళీ ఎక్కడ కూడా ఏం చేయలేదు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది. మరి ఇప్పుడు కూడా మరి మీ అందరు కూడా సౌలతుగా ఉండడానికి, మీరు ప్రయాణం చేస్తే సంతోషంగా ఉండడానికి మరి రోడ్డు కూడా ఇప్పుడు వేయడం జరుగుతుంది. మీ అందరు గుర్తుంచుకోవాలి. ఇంకా ఏ సమస్య ఉన్నా మీ ఎక్స్ సర్పంచ్ నరసింహులు ఉన్నాడు, మరి ఊరు ప్రెసిడెంట్ ఉన్నాడు, ఇక్కడ మండల ప్రెసిడెంట్, మరి బ్లాక్ ప్రెసిడెంట్, మన నాయకులు కూడా చాలా మంది ఉన్నారు. తప్పకుండా మీ సమస్యను తీసుకురండి, తప్పకుండా మేము నెరవేరుస్తామని మీ అందరికీ విన్నపించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.